V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అగ్ని పరీక్షలో చాలా క్యూట్ ఉన్నావు.
హ్మ్.
అదే నేను ఏదైతే ఇందాక స్టార్ట్ ఆ!
ఇప్పుడు లేనా?
ఇప్పుడు ఉన్నావులే.
ఆ!
ఇప్పుడు క్యూట్‌గా ఉన్నావు.
ఆ!
అంటే అగ్ని పరీక్ష జనాలు, జనాల కోసం మాట్లాడుతున్నా.
ఆ! ఆ! హ్మ్.
నా గురించి అంటే నాకు క్యూట్‌గా కనబడతారు అనుకోండి Obviously.
ఆ! Thank you. Thank you.
<chuckles> ఇప్పుడు అగ్ని పరీక్షలో క్యూట్ ఉన్నావు.
హ్మ్.
ఆహ్, చాలా మంచిగా ఉన్నావు. చాలా మంచిగా అనిపించింది. నీ మాటలు క్యూట్ ఉన్నాయి. ఆహ్, ను- నువ్వు క్యూట్ అని చెప్పన్న జనాలు హౌస్‌లో అమ్మ బాబోయ్! నేను ఎప్పుడు వెళ్ళిపోద్దిరా బాబు అన్న కామెంట్లు అన్న సిచ్యువేషన్‌కి రావడానికి రీజన్ ఏమని అనుకుంటున్నావా? నువ్వు బయటకు వచ్చాక నువ్వేమైనా ఆలోచించావా?
అక్కడ ఉంది నేనే, ఇక్కడ ఉంది నేనే.
హ్మ్.
అక్కడ నచ్చిన వాయిస్ ఇక్కడ నచ్చలేదన్నారు.
అవును.
అక్కడ కూడా ఇదే వాయిస్‌తో మాట్లాడా, ఇక్కడ కూడా ఇదే వాయిస్‌తో మాట్లాడా.
హ్మ్. హ్మ్.
మేబీ నేను అరిచిండ ఆహ్, అరవలేదు అగ్ని పరీక్షలో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మాకు ఆ సిట్యుయేషన్స్ రాలేదు.
హ్మ్.
సిట్యుయేషన్స్ వచ్చినప్పుడు అసలు బిగ్ బాస్ హౌస్ కూడా మాకు కొత్తే కదా!
కొత్త కెమెరాలకి.
ఆ కెమెరాలు కూడా కొత్తే.
హ్మ్. అవును.
మాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్‌గా చెప్పేనా, ఎలా ఉండాలో అర్థం కాలేదు నాకు.
చెప్పు. ఆ!
నేను ఇప్పుడు నా నేనేంటి, నేను హైపర్ యాక్టివ్, అల్లరి చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ స్కోప్ నాకు అగ్ని పరీక్షలో రాలేదు.
హ్మ్.
అల్లరి చేయడం అవన్నీ.
హ్మ్.
ఎందుకు సైలెంట్గా ఉన్నారు, మీరు ఎందుకు అలా కూర్చొని ఉంటున్నారు, ఎందుకు జోన్ అవుట్ అయిపోయి ఉన్నారు అన్న కామెంట్స్ వచ్చాయి నాకు అగ్ని పరీక్షలో.
హ్మ్. అవును. అవును. అవును.
ఇక్కడ ఎందుకు అన్- అంటే ఇంకా నేను నాలాగా ఉండాలనుకున్నాను.
హ్మ్.
గొడవలు వచ్చినప్పుడు నేనే కాదు అందరూ అరుస్తారు. అరవని వాళ్ళు బిగ్ బాస్లో సస్టైన్ అవ్వగలరా?
అవును.
మరి నేను అరిచినప్పుడే ప్రాబ్లం అవుతుందంటే తెలియట్లేదు నాకు కూడా.
అవును. ఇప్పుడు నీ నువ్వు నీలానే ఉన్నావు.
అవును.
ఇప్పుడు నువ్వు బయటకొచ్చేసావు. అంటే నీ క్యారెక్టర్ నచ్చలేదా జనాలకి? అంటే నీలా నువ్వు ఉండడం వాళ్ళకి నచ్చలేదా?
క్యారెక్టరా? అంత పెద్ద పెద్ద వర్డ్స్.
అహా!
నా క్యారెక్టర్ కాదు, నేను అరవడం వాళ్ళకి ప్రాబ్లం అని నాకైతే క్లారిటీ వచ్చింది.
హ్మ్.
నేను అరవడం, నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్, నేను కొంచెం ఎక్స్ప్రెసివ్, నాకు దాగదు.
హ్మ్. నీ ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ చాలా యారోగెంట్‌గా, చాలా యాటిట్యూడ్‌గా ఆహ్, అంటే అప్- అమ్మా
<laughs>
అంటే ఆహ్, ఒక యా యాటిట్యూడ్ పర్సన్ ఇ ఇచ్చేటట్టు, హ్మ్. లైకు చాలా చిరాగ్గా ఇచ్చేటట్టు. అంటే ఇలాంటి అది గూడా.
డిఫాల్ట్ ప్రాబ్లం అది.
<laughs>
అదిగో నాకు ఆగదు, నాకు నిజంగా ఆగదు.
ఆ! చెప్పు చెప్పు.
నాకు ఆ, ఉమ్, ఆ, ఇలా వెళ్ళిపోద్ది ఫేస్ ఆటోమేటిక్గా. మా నాన్న వెళ్ళే ముందు చెప్పాడు, నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కంట్రోల్ చేసుకొని.
హ్మ్. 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 కానీ నువ్వు నీలా ఉన్నావు అది ప్రాబ్లమే. నువ్వు నీలా లేకపోయి ఉంటే బావుండేది.
అంటే నేను యాక్ట్ చేయలేను కదా అక్కడ.
<laughs> ఎవరైనా యాక్ట్ చేసేవాళ్ళు ఉన్నారా అలా?
ఎ- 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 ఉన్నారు, చెప్పను, వద్దు, నేను చెప్పను.
ఎవరు? ఏ? శ్రీజ యాక్ట్ చేస్తుందా నార్మల్?
లేదు లేదు, శ్రీజ జెన్యున్, చాలా జెన్యున్. మేము అంత జెన్యున్గా ఉన్నాము, అలా మాలాగా మేము ఉన్నాం కాబట్టే మేము అలా అరుస్తున్నాము.
హ్మ్. హ్మ్.
మేము కూడా అన్ని లేదు లేదు ఓ కెమెరా ఉంది, నేను ఇప్పుడు అరవకూడదు అని అంటే నేను ఇంకో నాలుగైదు వారాలు ఉండేదాన్ని.
హ్మ్. ఉండేదా? శ్రీజ బజర్, బజర్ శ్రీ శ్రీజ సంచాలకులు బజర్ ఇష్యూ నీది సంజనాది గాని ఇది.
ఎందుకు అంత పెద్ద ఇష్యూ చేసావని?
ఏం ఇష్యూ చేశాను?
అంటే అంటే లైక్ ఇలా జరిగింది. ఓకే. నెక్స్ట్ టైమ్ అని వదిలేయొచ్చు కదా! ఎందుకు అంత దాన్ని అక్కడ అంత డ్రాగ్ చేసావు అని చెప్పి, ఓన్లీ because of అక్కడ నీకు ఛాన్స్ వచ్చింది, టైం వచ్చింది, నువ్వు మాట్లాడాలి, అక్కడ ఏదో ఒక ఇష్యూ చేయాలని చేసావని చెప్పి కామెంట్. అది మీ కంటెస్టెంట్ ఇచ్చిన కామెంటే నీకు. దానికి ఏం చెప్తావు?
అమ్మ బాబోయ్, అస్సలు కాదు.
హ్మ్.
అక్కడ ఏమైందంటే ఫ్యామిలీ లెటర్ అనేసరికి అందరం ఫ్రీజ్ అయిపోయాం.
హ్మ్. హ్మ్.
హార్ట్ బీట్ లిటరలీ ఇట్లా వణుకుతున్నాము.
అంటే త్రీ వీక్స్ అయ్యింది కదా వెళ్ళి.
మీకు అలా ఉంటుంది కానీ మాకు మేము ఎమోషనల్.
అయ్యో! నాకు తెలీదండి బిగ్ బాస్. <laughs> అవునండి.
లేదు ఇప్పుడు ఇమాన్యుల్ కూడా ఏడ్చాడు, అందరూ ఏడుస్తారు.
ఆ! ఆ! నేను అదే నేను నేను అన్నా.
ఫ్యామిలీ ఎమోషనల్ అది ఏదో క్యాప్టెన్సీ కంటెండర్ అయి ఉంటే మేము అసలు అంత ఎమోషనల్ అయ్యేవాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు ఏడ్చేశారు.
హ్మ్.
ఫ్యామిలీ నుంచి లెటర్ అనేసరికి సంజన గారు ఏడ్చారు, సుమన్ అన్న ఏడ్చేశారు, లైన్గా ఇమాన్యుల్ ఏడ్చారు, తనుజక్క ఏడ్చింది.
హ్మ్. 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 హ్మ్.
నేను ఏడవాలా వద్దా నాకు అసలు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీయా ఏం వచ్చింటది, ఏం చేస్తున్నాను, టెన్షన్ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
నేను మీరు సరిగ్గా చూస్తే నేను ఫస్ట్ రౌండ్లో నేను కదలలేకపోయాను, నేను ఫ్రీజ్ అయిపోయాను.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నేను
కానీ సెకండ్ రౌండ్‌లో అందరిని తోసుకుని వెళ్ళావు తెలుసా? ఎలా తోసావు తెలుసా?
నేను
<laughs> అదే ఆడబడి ఇటొకరిని ఇటొకరిని ఎగరేస్తున్నాడు.
అది ఇలా వెళ్ళిపోయింది. బజార్ అది సడన్
<laughs> యాక్చువల్లీ సంజన చెయ్య బజార్ మీదకి వెళ్ళలేదు.
తొయ్యాలని ఇంటెన్షన్.
శ్రీజ ఏం చూసిందో నాకు తెలియదు కానీ సంజన చెయ్యి ఓన్లీ హుడ్ మీద ఉండిపోయింది, చెక్క మీద అలాగ ఆగిపోయింది. బజార్ మీదకి పూర్తిగా వెళ్ళింది చెయ్యి నీదే.
అండ్ మోర్ ఓవర్ అక్కడ చెప్పా కదా ఫ్యామిలీ ఎమోషన్.
హ్మ్.
తనుజక్క రౌండ్ అప్పుడు నేను పక్కకి వెళ్ళి ఏడ్చాను, అయ్యా ఛాన్స్ మిస్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
నాకు ఒక ఐడియా ఉండే, పోను పోను పర్సంటేజ్ పెంచేస్తారు, లాస్ట్లో ఉన్న వాళ్ళు ఛాన్స్ ఉండదు అని క్లారిటీ నాకు ఉంది.
హ్మ్. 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 బలి. హ్మ్. హ్మ్.
తనుజక్క దాంట్లో పోయింది.
హ్మ్.
అప్పటికే ఎమోషనల్ అయిపోయి నేను ఏడ్చేసా, నాకు ప్యానిక్ అటాక్ లాగా అయిపోయింది, అది రాలేదు, ఊపిరాడలేదు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యా నాకు అసలు నేను ఫ్యామిలీ గురించి ఎంత ఎమోషనల్గా ఉంటానో నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది.
ఆ!
నేను అసలు ఎమోషనల్గా అలా ఉండను, అలుగుతా అన్ని చేస్తా కానీ ఏడ్చేసి అంత చేయను.
ఆ! ఆ! హ్మ్.
ఓహో నా వీకెస్ట్ పాయింట్ నా ఫ్యామిలీ నా ఫ్రెండ్స్ అని అప్పుడు అర్థమైంది నాకు.
అవును. స్టార్టింగ్ వెళ్ళంగానే కూడా ఏడ్చావు కదా ఫ్రెండ్స్ కోసం.
అసలు
అది కూడా కొంచెం ఎందుకు వెళ్ళిన ఒక్క రోజుకి ఎందుకు అంత ఏడ్చావు? దాని మీద కూడా కొంచెం అప్పుడే యాక్చువల్లీ నీకు నెగటివిటీ స్టార్ట్ అయ్యింది అక్కడి నుంచి.
నేను నా లైఫ్లో నేను ఎప్పుడు ఏడవడం నెగిటివిటీయా?
అంటే వెళ్ళి వెళ్ళిన వెంటనే ఫ్రెండ్స్ అని, ఫ్యామిలీ అని అప్పుడే మిస్ అయిపోతున్నానని ఏడవడం అది.
నా లైఫ్లో నేను ఎప్పుడు హాస్టల్లో మమ్మీ వాళ్ళకి అలా దూరంగా లేను లేను హైదరాబాద్లో ఉన్నాను కానీ ఫోన్ ఉంటుంది కదా.
హాస్టల్‌లో లేవా? హ్మ్. హ్మ్.
నేను నా నేను ఎలా ఉంటానంటే ఏదైనా మమ్మీతో మాట్లాడుతుంటా, లేదంటే డాడీతో మాట్లాడుతుంటా, లేదంటే ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటా, కంటిన్యూ కాల్స్లో ఉంటా.
అవునవును. హ్మ్.
నాకు నా వరల్డ్ సరౌండ్ అవుతుంటుంది, ఫ్రెండ్స్ చుట్టూ ఫ్యామిలీ చుట్టూ.
కాల్స్.
కొంచెం డిపెండెంట్ పర్సన్ని, క్లోజెస్ట్ సర్కిల్ ఉంది నాకు, చాలా ఇంపార్టెంట్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను లిటరలీ ఆహా!
బాయ్ ఫ్రెండా? ఆ!
ఫ్రెండ్ సర్కిల్ అంటున్నాను అందుకే.
ఓకే. ఆహా!
సర్కిల్.
ఆ! ఆ సర్కిల్‌లో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అనని.
ఆ! నాకు బాయ్ ఫ్రెండ్ లేడండి.
నిజంగా?
లేడు.
నిజంగా లేరా? ఇంత బావుంటారు బాయ్ ఫ్రెండ్ లేకపోవడం ఏంటి?
ఆహా! ఏం లేదు అంతే.
ఆ! <chuckles> కంటిన్యూ.
ఆ! అలా ఉంటాను.
హ్మ్.
అక్కడికెళ్ళిపోయాను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నా లైఫ్‌లో చేంజ్ నచ్చదు.
హ్మ్.
నేను ఈజీగా అడాప్ట్ చేసుకోలేను చేంజ్‌ని.
హ్మ్.
ఆడికెళ్ళా. బాస్ హౌస్‌లోకెళ్ళిపోయా అనేదే నాకొక షాక్.
అవును. అగ్ని పరీక్షలో కూడా ఫోన్‌లు లాక్కున్నారని విన్నానే.
అవును.
మరి అప్పుడు అలవాటయింది కదా!
తీసేసుకున్నా. నైట్ వచ్చేసేవాళ్ళు కదా నాకు.
అచ్చా! నైట్ ఇచ్చేసారా?
Morning to night shoot.
హ్మ్.
Midnight two అయినా కూడా ఒక ఇంటి అరే తెలుసా తెలుసా ఇట్లా అయింది అని చెప్పి మాట్లాడుకునేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఒక ఒకరు ఉంటారు నాతో మాట్లాడడానికి.
ఓకే. హ్మ్.
ఇక్కడ అలా లేదు.
హ్మ్.
అందరు కొత్తోళ్ళు, ఎవ్వరు మాట్లాడట్లేదు, ఎవ్వరు మాట్లాడట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీజ వాళ్ళు మేమందరం ఫ్రెండ్స్ జస్ట్ తెలుసు అంతే.
హ్మ్.
అలా నాకు మనీష్కి ర్యాపో ఉండేది, ఎందుకంటే మేము కొంచెం మాట్లాడేవాళ్ళం అగ్ని పరీక్షలు అంతా.
హ్మ్. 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 హ్మ్.
కరెక్ట్ మనీష్ కనిపించిన వెంటనే మనీష్ డాడీ షర్ట్ అని తీశారు. నేను ఆల్రెడీ లో ఉన్నా, మనీష్ నాకు గుర్తు చేశాడు, ఇదిగో మా నాన్న షర్ట్ నేను ఇలా తెచ్చుకున్నా అని. నాకు స్టార్ట్ అయింది, అబ్బా మా నాన్న నా ఫోన్.
హ్మ్. అయ్యో! నేనే నేనేం తెచ్చుకోలేదు.
అలా కాదు, నేను ఏదైనా పని చేస్తూ ఫోన్ మాట్లాడేదాన్ని.
అవునవును. అదే చెప్పు.
అక్కడ సర్దుకుంటున్నా ఫోన్ సడన్గా వెళ్ళిపోయింది, ఫోన్ ఏది అని.
హ్మ్. ఫోనే.
ఓ హిట్ అయింది.
ఆ! ఆ!
ఇంకోటి తెలుసా, నేనే ఎక్కువ ఏడ్చా అందరికంటే, రాలేదు ఎడిటింగ్లో.
తెలీదు. హ్మ్. అవునా? ఎక్కువ ఏడ్చావా?
నేను అసలు ఫస్ట్ వీక్లో తనుజక్క కాదు క్రై బేబీ అని నన్ను అంటారు అనుకున్నా, తనుజక్కకి వెళ్ళింది, అదేంటో నాకు తెలీదు.
హ్మ్. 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 హ్మ్.
నేనే ఏడ్చా అందరికంటే ఎక్కువ.
ఆ!
ప్రతిరోజు నైట్ నేను సంజన గారు కూర్చుంటాము, ఫ్యామిలీ గుర్తొస్తుంది అని తను, నేను.
హ్మ్. హ్మ్.
సంజన గారు ఏడుపు తక్కువ, నేను ఇంకా ఫ్యామిలీ అండ్ ఫ్యామిలీ ఏడుసేవాళ్ళు, సంజన గారు కన్సోల్ చేసేవాళ్ళు.
హ్మ్.
మేము ఎంత కొట్లాడుకున్నా నైట్ అయితే ఇలా వచ్చేస్తాము.
హ్మ్. కలిసిపోయావు. హ్మ్. హ్మ్. అవును. నీ శ్రీజ వల్ల నీ గేమ్ పాడైపోయింది అనేది ఒక టాక్ ఉంది. దానికి నువ్వు ఇచ్చే నువ్వు చెప్పేది ఎందుకంటే మీ ఇద్దరు నేను ఒక ఒక వీకెండ్ నాగార్జున సార్ మిమ్మల్ని తిడుతుంటే జనాలు ఆహ్, ఎంజాయ్ చేశారు. అలా వాగుతూనే ఉంటారు, వాగుతూనే. <chuckles> ఆ! అండ్ ఇంకొకటి ఇద్దరు వాయిస్‌లు గట్టి వాయిస్‌లే అమ్మ.
అవును.
అసలు మీ ఇద్దరు మాట్లాడితే బిగ్ బాస్‌లో మిగతా పన్నెండు మంది వాయిస్‌లు వినబడవు. పదమూడు మంది ఉన్నారు. ఎవరి వాయిస్‌లు వినబడవు.
అవును.
అలాంటి రెండు స్ట్రాంగెస్ట్ వాయిస్‌లు ఒక దగ్గర ఉండిపోవడం ఏమైనా ఇదయిందంటావా? అంటే
అంటే నేను లోపల ఉన్నప్పుడు నేను అది ఫీల్ అవ్వలేదు, శ్రీజ వల్ల నా గేమ్ పా పాడవుతుంది అని.
హ్మ్. బయటకొచ్చాక ఫీల్ అయ్యావా?
అంటే ఇదంతా చూడడం వల్ల ఇప్పుడు మేమిద్దరం కొంచెం ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యే క్యాండిడేట్స్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఇద్దరికి లిటరల్గా చెప్పాలంటే అదే తొందర ఎక్కువ, ఆతృత, చెప్పేయాలి పాయింట్.
హ్మ్. హ్మ్. అవును. ఆతృత. హ్మ్.
నా ప్రాబ్లం ఏంటంటే నేను మర్చిపోతానేమో అని నా పాయింట్.
వెంటనే చెప్పేయాల.
నేను ఇంకోటి ఆలోచించే లోపు చెప్దాం పాయింట్ అని అలా అందేసుకొని అంది అందించుకొని అందించుకొని ఇద్దరం కొంచెం సిమిలర్గా ఉండేసరికి అది కొంచెం నెగిటివ్ అయింది.
హుహు. కొంచెం నెగెటివ్ అయింది.
అది నాకు లోపల తెలియలేదు, బయటకు వచ్చిన తర్వాత అర్థమైంది.
హ్మ్. బయటకొచ్చాక చెప్పారా ఎవరైనా?
చాలా చెప్పారు.
ఆ! ఏమని చెప్పారు?
అట్లీస్ట్ తనన్నా సైలెంట్గా ఉండింటే నీకేం బాగుండేది, నువ్వు బా సైలెంట్గా ఉన్నా తనకేం బాగుండేది.
ఆ!
ఇద్దరు ఇలా కకే కకే అని వచ్చేసారు, అదే మీ ఇద్దరికి నెగిటివ్
హ్మ్. హ్మ్. ఒకళ్ళ మీద పడిపోయేవాళ్ళెళ్లి.
నువ్వు వచ్చి నువ్వు వచ్చి మమ్మల్ని గుద్ది అదే అంటారు కదా బాలయ్య ఓ డైలాగ్, నేను వచ్చి నిన్ను గుద్దినా నువ్వు వచ్చి నన్ను గుద్దినా నాకు ఎఫెక్ట్ రిస్క్.
ఏది? నీకే రిస్క్. నేను అలా అందరి మీద ఏం పడలేదు, నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి నన్ను పాయింట్అవుట్ చేస్తేనే వస్తుంది అది బాధ.
లేదు లేదు కొందరి మధ్య అదే కొందరు. ఉమ్, ఉమ్.
నేను
కానీ నీ పాయింట్స్ అన్నీ బాగానే ఉండేవి, కాకపోతే కొంచెం వా- నీ నువ్వు ఏదో మాట్లాడుతుంటే పక్క నుంచి తను వచ్చి ఇంకా రేపడం వల్ల ఇద్దరు చెలరైపోయేవాళ్ళు.
వాయిస్
అదే ఇంకోటి, చాలా యాక్టివ్గా ఉండే పర్సన్ నువ్వే అన్నావు, హైపర్ యాక్టివ్. మార్నింగ్ వెళ్ళి డ్యాన్స్ చేయడానికి ఏమైంది నీకు సాంగ్స్ పెడితే?
నాకు నేను నిద్రలో ట్రో ఇది ఇది కూడా అబ్జర్వ్ చేశారా?
ఇ- ఇంతేనా? ఆ,
దాని గురించి హౌస్లో అవును అవును
అంత అక్కడ ఎంత ఎంత సౌండ్ వస్తుంది, ఎంత బాగుంటది, వైబ్ ఎలా ఉంటది, దానికి కూడా నువ్వు
ఎంతమంది ఏడిపించారు తెలుసా నన్ను లోపల.
ఆ, ఆ, అవును.
నా నాదొక స్వెటర్ ఉండేది, నేను దానిలో చేతులు పెట్టుకొని ఇలా ఇలా ఊగేదాన్ని.
ఇదే పబ్లో ఉన్నా నేను ఫీల్ అయ్యేవేంటి?
నాకు ప్రాబ్లం ఏంటి తెలుసా, నా కాదు, నాకు లేచిన తర్వాత కొంచెం టైం కావాలి.
ఆ, ఆ, ఆ,
నేను ఇలా ఇలా హాఫ్ ఐస్తో వచ్చేదాన్ని బయటికి.
ఆ,
రాము ప్రియ కళ్ళు తెరివే కళ్ళు తెరివే అనేవాడు.
ఆ, ఆ, ఆ,
నాకు ఓపెన్ అయ్యేది కాదు. సాంగ్ అంతా అయిపోయిన తర్వాత నేను యాక్టివ్ అయ్యేదాన్ని.
ఆ,
మళ్ళీ అడిగేదాన్ని, బిగ్ బాస్ ఇప్పుడు పాట పెట్టండి, బిగ్ బాస్ ఇప్పుడు డ్యాన్స్ చేస్తా అని.
ఉమ్, ఉమ్, ఆ,
నాకు కొంచెం టైం కావాలి లేచిన తర్వాత యాక్టివ్ అవ్వడానికి.
ఆ,
నేను నిద్రలో నుంచి లేవడమే ఉలిక్కిపడి లేసేదాన్ని. పాట టక్కని వస్తుంది కదా అని వచ్చేదాన్ని.
ఉమ్, తక్కువ వస్తుంది అవును.
కొంచెం ఆ నిద్రలో నుంచి దిగడానికి టైం పట్టేది, పాట అయిపోయేది.
ఉమ్, యా.